ప్రజెంట్ మనం గాంధీ భవన్ లో ఉన్నాం. ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ Mettu Sai గారు అందరికీ సుపరిచితమే. ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను ఎప్పటికప్పుడు ఎండగొడుతూ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. అయితే అలాంటి ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ Mettu Sai గారి మీద గత కొద్ది రోజుల నుంచి కొందరు సోషల్ మీడియా వేదికగా ఎన్నో విమర్శలు చేస్తున్నారు. గాంధీ భవన్ లో పనిచేసే మహిళలను వేధిస్తున్నాడంటూ, ఇంకా ఇతర వాళ్ళను కూడా అతను తిడుతున్నాడంటూ కొన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి. సో మాట్లాడదాం, మనతో పాటు గాంధీ భవన్ లో పనిచేసే సిబ్బందులు ఉన్నారు, మహిళా సిబ్బందులు ఉన్నారు, మాట్లాడదాం. అమ్మ, ఏమైంది అసలు? Mettu Sai గారు మిమ్మల్ని వేధిస్తున్నారంటూ గత కొద్ది కాలంగా సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వస్తున్నాయి. నిజంగానే Mettu Sai ఎలాంటి వాడు? నిజంగానే మిమ్మల్ని వేధించాడు అసలు?
సార్ మేము 16 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్. ఇక్కడ నుంచి సార్ మాకు అట్లాంటి ఉద్దేశంతో ఎప్పుడు కనిపించలే, అలాంటి ప్రస్తావన తీసుకురాలేదు కూడా, రాలే కూడా, అసలు ఏం లేనే లేదు. మా దగ్గరకు అసలు రానన్నాడు సార్. మాకు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయంటేనే వస్తాడు. మేమే పోయి సార్ దగ్గర అడిగితే చెప్పేస్తాం, కథం పక్క జరిగేస్తాం అంతే తప్ప ఇంకా వేరే ఆయన కలవడు, మాతో మాట్లాడనే మాట్లాడు సార్.
మీకు ఎన్ని సంవత్సరాలుగా Mettu Sai కుమార్ గారు పరిచయం మీకు?
మంచిగా ఉంటాడు మాతోటి. 16 సంవత్సరాలుగా.
16 సంవత్సరాలు. 16 సంవత్సరాల నుంచి మీతో ఎలా ఉండేది అతని ప్రవర్తన అసలు?
ఒక చెల్లెలాగా భావిస్తాడు. చెల్లెలాగా అమ్మ అనేసి అని పిలుస్తాడు. అమ్మ అట్లా కాదమ్మా, ఇట్లా ఇట్లా కాదమ్మా, అట్లా అది కావాలి ఇది కావాలి, అక్కడ పిలుస్తున్నారు ఇక్కడ పిలుస్తున్నారు అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశంతో లేనే లేదు. చెల్లె అన్న మాట, అమ్మ అన్న మాట మీకు ఇంకొక మాట లేదు.
అంటే ఇప్పుడు మీ మీద కసురుకోవడం కానీ తిట్టడం కానీ ఎలాంటి మాటలైనా అన్నాడా?
అలాంటివి ఏం లేదు. కసరడం అనే సమస్యనే లేదు. ఎంత చిరాకులు ఉన్నా కూడా అట్లాంటి ప్రస్తావన రాలేదు.
అంటే ఎందుకు మరి కొంతమంది ఇట్లా ఎలిగేషన్స్ పెడుతున్నారు, Mettu Sai గారు మిమ్మల్ని వేధించారని చెప్పేసి ఒక మాట వస్తుంది, దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
చెప్తాను సార్. ఎందుకు అనుకుంటున్నారంటే ఆయన ఎదుగుతున్నారు కదా, ఆ ఎదుగుదలను చూడలేక వాళ్ళు అట్లా పుట్టిస్తున్నారు మాటలు తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పు తీసుకొని కొట్టినంత సమాధానం ఇయ్యంత మేము మాట్లాడుకుంటాం. కంప్లైంట్ ఇస్తాం, మేము ఎక్కడికైనా కంప్లైంట్ ఇచ్చి మాట్లాడతాం.
కంప్లైంట్ ఇస్తారా ఇటువంటి వాళ్ళ మీద?
ఇస్తాం, కంప్లైంట్ ఇస్తాం. కానీ మాకు అట్లాంటి ఉద్దేశం లేదు కాబట్టి మేము ఎక్కడికైనా చెప్పడానికైనా మాట్లాడడానికైనా సిద్ధమే మేము. ఎందుకంటే సార్ వస్తుంటాడు కాదు అంతే.
అక్క మీరేం చెప్తారు? అంటే మీరు కూడా గాంధీ భవన్లో ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
6 సంవత్సరాల నుంచి.
6 సంవత్సరాలు. 6 సంవత్సరాల నుంచి Mettu Sai గారిని చూస్తున్నారా మీరు?
చూస్తున్నాను. సార్ మంచోడు, చాలా మంచోడు అన్న. అన్న గురించి అయితే ఇప్పటిదాకా మేము వేరేది ఇదే ఫస్ట్ టైం ఇట్లా ఎవరు అన్నకి గిట్టనోళ్ళు చేస్తారు ఈ పని. అన్న మంచి పేరు సంపాదిస్తుండు కాబట్టి అన్నకు పడనోళ్ళే ఈ పని చెప్తుర్రు. కానీ అన్న చాలా మంచోడు Mettu Sai అన్న. మాకేదైనా ఉన్నా అన్న కానీ సార్ వాళ్ళ పిఏకే చెప్తాడు, వీళ్ళ సమస్య ఏందో చూడండి అంటాడు, ఫీజుల గురించి చెప్పండి నేను కడతాను అంటాడు. కానీ అన్న మాతో ఇప్పటిదాకా ఇట్లా మాట్లాడిందే లేదు.
అంటే మీ పిల్లల ఫీజుల గురించి కూడా Mettu Sai గారు ఆలోచిస్తారంటారు.
ఆలోచిస్తాడు, చెప్తాడు, ఆ పిల్లల ఫీజుది నాకు వదిలేండి నేను చూసుకుంటా అంటాడు అన్న.
కేవలం అంటే ఒక అన్న చెల్లెగా భావిస్తాడని చెప్పేసి అంటారు.
అన్న చెల్లెలాగానే ఉంటాం అన్న ఇక్కడ.
మరి ఎందుకు Mettu Sai గారి మీద ఇటువంటి ఎలిగేషన్స్ ఇస్తున్నారు, మీ మీద తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు, ఏమంటారు మరి దానిపైన?
అన్నకి గిట్టనోళ్ళే చేస్తుర్రు ఈ పని. అన్న అంటే వాళ్ళకి పడదేమో మరి, అన్న మీద ఇట్లా ప్రచారం, తప్పుడు ప్రచారం చేస్తారు.
మీ మీదనైతే ఎటువంటి ఆరోపణలు చేయలేదు.
అంటే అన్న అట్లాంటి ఇప్పటిదాకా అట్లాంటి చేయలేడు. మాతో అసలు గట్టిగా మాట్లాడిందే లేదు అన్న. అమ్మ అనే మాట్లాడతాడు ఏదన్నా ఉంటే.
అంటే ఇంకొక మాట కూడా వచ్చిందమ్మా, అంటే మీ మీద Mettu Sai గారు ఆరోపణలు చేస్తే మీరు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చారని తెలిసింది. మరి అది కూడా అబద్ధమేనా?
అబద్ధమే. మేము ఇప్పటిదాకా సార్ దగ్గరికి వెళ్ళలేదు, అన్న గురించి ఏది చెప్పలేదు కూడా. అది ఎవరు పడనోళ్ళే చేస్తుర్రు అంతా.
అమ్మ, మీరు కూడా చాలా సంవత్సరాల నుంచి గాంధీ భవన్ లో ఉంటున్నారు. ఎటువంటి క్యారెక్టర్ అసలు Mettu Sai గారు?
अच्छे हैं साहब, ऐसा कुछ भी नहीं, भाई के जैसे ऐसा कभी नजर से देखे भी नहीं हम लोगों को। और हमारे बच्चों का भी अच्छा ख्याल रखते, पूछते स्कूल फीस हम नहीं पूछे तो भी उन्होंने पूछते हमारे को, अम्मा स्कूल फीस भरना है क्या बोल के सब पूछ के, अच्छी ठीक है बेटा मैं डालता हूँ फीस, मैं दे देता हूँ बोल के बोलते सर। ये लोगों को भी बोलते फीस, स्कूलों के फीसों के ऐसे अच्छी तबीयत के सर, ऐसा वैसी तबीयत के नहीं है सर। कौन इल्जाम लगा रहे हैं उनको, हम लोग अगर मालूम आता हम लोग चप्पल लेके मारते हो लोगों को। नहीं बोलना ना ऐसा कैसा बोलते सर सर को, ऐसा गलीज बात नहीं बोलना ना, कैसा कहीं को छेड़ते सर, कहीं को बोलते सर हम लोगों को, हमको अच्छी तरह से देखते सर, भाई हम सर का देखते हम लोगों को, नहीं करना ऐसा, सब जने अच्छे रहना, अच्छा मिलजुल के काम करना। आप लोग ऐसा लड़ लिए एक दूसरे को इल्जाम लगाए तो हम गरीबों को कौन देखना, हम लोगों को कौन पूछना, हम लोगों को आप लोग ऐसा कर लिए तो आप लोग भी हमारा ख्याल करना, आप ऐसा नहीं करना।
సో అంటే ఇది పరిస్థితి. అంటే గాంధీ భవన్ లో మహిళా సిబ్బందులతోనే మనం మాట్లాడే ప్రయత్నం చేసినాం. వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం Mettu Sai గారు మాతో ఒక అన్నా చెల్లెలాగా అనే ఒక బంధం లాగా ఉంటాడు. మా మీద ఎప్పుడు కూడా ఎటువంటి విమర్శలు చేయడు. మా పిల్లల స్కూలుకు సంబంధించి కూడా అతను చెల్లె నేనున్నా ఏమన్నా ఉంటే నాకు చెప్పండి అని చెప్పేసి మాట్లాడతాడు. కేవలం అతను ఎదుగుతున్నాడనే ఒక కోపంతోనే ప్రతిపక్షాలు ఇటువంటి విమర్శలు చేస్తున్నాయని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మాట్లాడదాం Mettu Sai గారితో, ఇది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి. ఇప్పుడు మనతో పాటు Mettu Sai గారు ఉన్నారు, ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్. ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను ఎప్పటికప్పుడు ఎండగొడుతూ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లే యత్నం చేస్తుంటాడు Mettu Sai కుమార్ గారు. సో అలాంటి Mettu Sai గారి మీద కొన్ని విమర్శలు వచ్చినాయి సోషల్ మీడియాలో. మానవ మృగంలా ప్రవర్తిస్తున్న Mettu Sai కుమార్, గాంధీ భవన్ లో పనిచేసే మహిళలను మానసికంగా శారీరకంగా వేధిస్తున్న ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ Mettu Sai కుమార్ గారు అంటూ ఒక వార్త వచ్చింది. సో మాట్లాడడం మరి ఎంతవరకు నిజం అని చెప్పేసి. అన్న, ఏంది సోషల్ మీడియాలో మీ గురించి ఇంత నెగిటివ్ గా వస్తుంది?
BRS పార్టీ చేస్తున్నటువంటి ఈ చిల్లర రాజకీయాలను, చిల్లర కుట్రలను, కుతంత్రాలను మేము పట్టించుకోము. చెప్తున్నా మీకు, మాకు మొత్తం సంతానం 7 మంది, నాన్నగారికి అమ్మగారికి, ముగ్గురు అన్నదమ్ములము, నలుగురు అక్కచెల్లెము. మహిళల పైన మాకు ఎలాంటి నమ్మకం ఉందో, ఎలాంటి విశ్వాసం ఉందో, ఎలాంటి మా కుటుంబ వ్యవహారం మాకు తెలుసు. మీలాంటి చిల్లర మాటలు మాట్లాడే BRS సోషల్ మీడియా నాయకులారా, మీకు దుబాయ్ నుంచి ఎంత మీరు లాబింగ్ చేస్తుర్రో, మీరు ఎంత వ్యవహారం చేస్తుర్రో అందరు తెలుసు. ఈ పేమెంట్ బ్యాచ్ గాన్లు, ఈ BRS payment and payment batch గాన్లకు చెప్తున్నాము, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఈ కుట్రలని మేము తిప్పుకోవడంలో సిద్ధంగా ఉన్నాము.
మీరు తెలుసుకోవచ్చు, నేను 15 సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా. 15 సంవత్సరాల్లో గాంధీ భవన్ నా ఇల్లు. ఇక్కడ ఉన్న పనిచేసే వాళ్ళందరూ నా కుటుంబ సభ్యులు, నా అక్కలు, నా తమ్ములు, నా చెల్లెళ్ళు, మా అన్నలు. ఆ విధంగా పనిచేసాం. ప్రతిరోజు కేటీఆర్ పైన, BRS పార్టీ పైన మనం మాట్లాడే వ్యవహారం వాళ్ళు నచ్చక, వాళ్ళకి ఏడవలేక, ఏం చేయాలో చెప్పలేక ఇలాంటి కుట్రలు చేస్తున్నారు. ఎలాంటి కుట్రలకు మేము భయపడేది లేదు. రాజకీయమైన స్పష్టంగా చేస్తాం, ఏ వ్యవహారమైనా స్పష్టంగా చేస్తాం. మీరు మాట్లాడే తత్వం ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి రండి, నడి రోడ్డుకి రండి, తెలుసుకుందాం అబద్ధం ఎవరు నిజం ఎవరు.
అంటే అన్న, ముఖ్యమంత్రిని ఎవరైనా సరే ఏం మాట్లాడినా మొదటగా ఒక కార్పొరేషన్ చైర్మన్ నుంచి మొదటగా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడేది, సపోర్టివ్ గా మాట్లాడేది ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారు ఒకరే.
రండి.
సో అదంతా ఇరుసుకోలేక, అంటే అదంతా వాళ్ళు స్వీకరించలేకపోకనే ఇటువంటి ఫేక్ న్యూస్ లో ఇస్తున్నారంటారా?
ఇప్పుడు ఆ ఫేక్ టీవీ ఉంది, ఆ డిక్ టీవీ డక్ టీవీ టీవీ ఉంది, డిక్ టీవీ.
డిక్ టీవీ.
ఆ టీవీ విషయంలో పోయి మనం కంప్లైంట్ చేస్తే they are from Dubai. Dubai వాడు వచ్చిందా గాంధీ భవన్కి? 5 మంది స్టాఫ్స్ ఉంటారు. ప్రతి ఒక్కరు మీరు అడగండి, వాళ్ళు చెప్తారు మెట్టు సాయి కుమార్ మా తమ్ముడు, మెట్టు సాయి కుమార్ మా అన్న, మెట్టు సాయి కుమార్ మా కుటుంబ సభ్యుడు అంటారు తప్ప నన్ను ఎప్పుడు పర్లేదు చూడరాలు. అలాంటి వ్యవహారం చేసి నన్ను ఇలా చేస్తారంటే అది మీ విఘ్నత. అది చెప్తున్నా మీకు, మీకు దమ్ము ధైర్యము, మీరు ఒకటే అమ్మ అయ్యకు పుట్టి ఉంటే చెప్తున్నా మీకే, మీరు ఎవరైతే చేస్తున్నారో రండి తెలుసుకుందాం. రెడ్ రోడ్డు పైన హైదరాబాద్ రండి. దుబాయ్లో కూర్చొని మేము ట్విట్టర్లో మాట్లాడతాం, మేము దుబాయ్లో కూర్చొని మేము ఫేస్బుక్లో పెట్టేస్తాం, మేము దుబాయ్లో కూర్చొని ఇన్స్టాగ్రామ్లో పెట్టేస్తాం. ఒక నాయకుడిని ఇబ్బంది పెడతామంటే ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ ప్రతిపక్షాల కుట్రని ఛేదిస్తాం. ఏ విధంగా అయినా మీలాంటి వాళ్ళని రోడ్డుకి ఈడుస్తాం.
వాస్తవానికి మీ దగ్గరికి వచ్చే ముందు కూడా మేము వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసినాం. ఎవరైతే గాంధీ భవన్లో పనిచేసే మహిళలు ఉంటారో వాళ్ళతో చర్చించాం. వాళ్ళు ఒకటే మాట చెప్పారు, మెట్టు సాయి మాకు అన్న లాంటి వాడు, మా పిల్లల స్కూల్ ఫీజుల గురించి కూడా తను ఆలోచిస్తాడు, అటువంటి వాళ్ళపైన ఇటువంటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నారు. సో ఏం చెప్తారు దాని గురించి?
నేను అంటే వాళ్ళు నన్ను ఎప్పుడు నా కుటుంబ సభ్యులు అనుకుంటారు. ఎందుకంటే కలిసి ప్రతిపక్షంలో మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రతిరోజు వాళ్ళు గాంధీ భవన్ ఉదయం వచ్చేది, పనిచేసేది, చేసేది. మేము చూసాము, వాళ్ళ కష్టం చూసాము, వ్యవహారం చూసాము. వాళ్ళకి తెలుసు మెట్టు సాయి అనే పిల్లగాడు చాలా మంచి నాయకుడు, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి కుటుంబ సభ్యులాగా ఉంటాడంటే వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళ ఇంట్లో ప్రతి విషయాన్ని, ఇంట్లో పెళ్లి అయిన విషయం, ఇంట్లో చనిపోయిన విషయాన్ని, ఇంట్లో ఇబ్బంది అయిన విషయాన్ని వాళ్ళు అన్ని విషయాలు చెప్తున్నారు. ఎందుకు ఒక కుటుంబ సభ్యునికి ఉంటుంది ఈ అర్హత. నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుగా చూసి కాబట్టి ప్రతి ఒక్క ఇంటి విషయం చెప్తూ ఉంటారు. అది కూడా తెలియని ఆ మూర్ఖులు ఇలా పెట్టడం అంటే ఇక వాళ్ళకన్నా చిల్లర లేదు. ఏమైనా ఉండని ఏమైనా ఉండని, మంచి అనేది తాత్కాలిక ఇబ్బంది పడ్డా కూడా ఎప్పుడు గెలిచేది మంచే. దుర్మార్గులు ఆ నిమిషానికి గెలిచినా కూడా మళ్ళీ వాళ్ళు గోతులకు పడడం ఖాయం.
సో ఫైనల్ గా మెట్టు సాయి కుమార్ గారు ఇలాంటి ఫేక్ న్యూస్ లకు భయపడతారా మరి?
భయపడేది రక్తం కాదు కదా my dear. Congress party రక్తం ఇది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రక్తం ఇది, కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన రక్తం ఇది. మీలాంటి చిల్లర గాన్లు, చిలాకి గాన్లు, కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా చేసే అయినా భయపడేది లేదు, కను రెప్ప కొట్టేది లేదు.